వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
धवलां या शोभनवस्त्रावृतपद्मासनां या ब्रह्माच्युतशंकर प्रभृतिभिर्देवैः सदा वन्दिता। गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। भारत माता की जय।
गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः। सप्तस्वरामृतज्ञानप्रदाय गुरवे नमः। ईश्वरनन्दितश्रुतितत्त्वाय गुरवे नमः। गमगधीभावरसलसिताय गुरवे नमः। नमः।
ఏ విషయాన్నైనా ఒక మాట చెప్పేది మీరు మర్చిపోయారు, నేను ఎప్పుడు మర్చిపోలేదు. ఏదైనా చెప్పేది ఉంటే తుడుగా అనేవాడు, అంటే తుడుగా అని సంబోధించేది. ఆ తుడుగా అనే పదం ఏంటో బహుశా ఈరోజు మాట్లాడేటప్పుడు సార్ చెప్తారేమో అని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా భూములు సార్.
మనం మనం పద్యంతో గుర్తు చేసుకుందాం.
శారద నిరదేందు ఘనసార పటీరమరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకా సుధాపయోధి సతతామర సామర వాహిని శుభాకారతనొప్పు నిన్ను మదిగానగనెన్నడు గల్గు భారతీ. వేదికను అలంకరించినటువంటి కారణం ఏంటంటే, రజతోత్సవ కాలం పూర్తి చేసుకొని మేము ఒకరికి ఒకరు కలవకుండా ఇన్నాళ్ళు ఉండిపోయినాం. ఇది వాస్తవం. అంటే రజతోత్సవ కాలం ఇరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి కాలము, ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు గతించినటువంటి కాలం ఇది. మీకు అక్కడక్కడ కేవలం వర్చస్సును, ముఖాన్ని మాత్రమే చూశాం కానీ మాట్లాడలేదు. ఈరోజు ఆ అవకాశం అనేటువంటి దక్కింది మాకు. అదే తీరున శ్రీనివాస్ సార్ గారు, నరసింహ సార్ గారిని కూడా నేను వాస్తవానికి చూశాం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల కిందటి మాట చూసినాం, మర్చిపోయినట్టు కనిపించింది. తిరిగి కనబడగానే నిజంగా ఆ పూర్వ వైభవం తిరిగి వచ్చిందేమన్నంతటి ఆనందం నా మనసు లోపల. నిజంగా సార్ దగ్గరికి వెళ్ళేసేసి చేతిలో చేతులు కలిపి చాలా ఆనందించాం. సంతోషమైనటువంటి శుభగడియగా భావించాం. నిజానికి ఈ అవకాశాన్ని కల్పించడం మీ జన్మ ధన్యం, మాకు శుభప్రదం అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఎప్పుడైతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్, నేను పిల్లలే అంటా మిమ్మల్ని, దయచేసి గురుస్థానంలో ఉన్నటువంటి నేను, మీరంతా మా పిల్లలే. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అనేటువంటిది ఒక నానుడి ఉంది కాబట్టి మీరు మా పిల్లలు. నేను కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే మన పాఠశాలలో విద్యా వాలంటీర్గా పనిచేయడం జరిగింది. అదంతా మీకు తెలిసిన విషయం. అయితే ఆ రెండు సంవత్సరాలలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి పిల్లలు ఎవరైతే ఉండిరో వాళ్ళలో ముఖ్యంగా మంచి క్రమశిక్షణాయుతంగా నడుచుకుంటున్నటువంటి పిల్లలు మీరే అని చెప్పేసి నేను, ఎందుకనంటే ఈ వేదికను ఏర్పాటు చేశాం కదా, మరి పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ మాట మాట్లాడుతున్నాడేమో అని చెప్పేసి మీరు ఏమాత్రం సందేహించాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా మంచి క్రమశిక్షణతో యుతంగా చదువును అభ్యసించేటువంటి వారిలో ఈ ఐదు తరగతులలో కూడా మీ బ్యాచ్ చాలా గొప్ప బ్యాచ్గా నేను ఈ మనసా వాచ ఈ సభా వేదిక ముఖంగా నేను ప్రకటిస్తా ఉన్నా.
మేము నిజంగా అనుకుంటున్నాం, నేనైతే ఏంటంటే మళ్ళా తిరిగి విద్యార్థులు గతంలో చదువు నేర్చిన తర్వాత మళ్ళా కలుస్తారో లేదో అనేటువంటి ఒక సందేహం కూడా ఉండే. ఇప్పుడు చూడగానే కొందరికి సార్ మమ్మల్ని గుర్తుపట్టినరా అని చెప్పేసి నిజంగా కూడా గుర్తుపట్టకుండా అయిపోయింది. ఎప్పటికీ కృష్ణ అయితే మాతో పాటుగా వాళ్ళ నాన్న కానీ వాళ్ళ చిన్నాన్న కానీ వాళ్ళంతా మేము కల.
నా సైన్స్ కానీ సార్ ఉన్నాడు కాబట్టి ఇక సైన్స్ కంటే ముందు నాకు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అంటే మనకి ఇంట్రెస్ట్ కాబట్టి ఇంగ్లీష్తో పాటు కెమిస్ట్రీ, ఈ రెండు సబ్జెక్టులు మీకు చెప్పడం జరిగింది. నేను మీ నుండి కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను. ఫస్ట్ టైం కాబట్టి పిల్లల యొక్క రెస్పాన్స్ను బట్టి మన యొక్క టీచింగ్ యాటిట్యూడ్ను చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ఒక స్టైల్గా పోతూ ఉంటాం, పిల్లల రెస్పాన్స్ అది ఇంపార్టెంట్. సో దాని ఫలితంగా ఇప్పుడు ఉన్నటువంటి పిల్లల్లో చాలామంది టీచర్లు అయ్యారు. శ్రీనివాస్ కానీ, కిషన్ కానీ, తర్వాత వసంత్, వీళ్ళందరూ కూడా టీచర్స్గా స్థిరపడడం జరిగింది. మిగతా వాళ్ళు ఇక అమ్మాయిల విషయానికి వస్తే అమ్మాయిలు కూడా మంచి చదివే అమ్మాయిలు ఉన్నప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు చదవకుండా తొందరగానే ఎర్లీ ఏజ్లో మ్యారేజ్ చేసుకోవడం, సెటిల్ అవ్వడం జరిగింది. చాలామంది రకరకాల ఫీల్డ్లో ఉన్నారు. ఒకటి, మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా ఎక్కడున్నా ఫస్ట్ మనకు కావాల్సింది నిజాయితీ. నిజాయితీ నీతిని నమ్ముకున్న వ్యక్తి జీవితాంతం సంతోషంగా ఉంటాడు. ఇప్పుడు కలెక్టర్ ఉన్నా, ఐపీఎస్ ఉన్నా, ఐఏఎస్ ఉన్నా వాడిలో నిజాయితీ లేకపోతే వాడు వేస్ట్ ఫెలో. గ్రాడ్యుయేట్ ఇంచు ఇంచుమించు అందు గురించి ఎప్పుడు డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారు. అంటే మనం ఎంత సంపాదించేది ముఖ్యం కాదు, ఎంత ఆరోగ్యంగా ఉన్నాం, ఎంత ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగిస్తున్నాం అనేది ముఖ్యం. డబ్బు ఎక్కువైతే కూడా సుఖం పోతుంది. డబ్బు కంటే కూడా మీ ఆరోగ్యము, మనశ్శాంతి అనేది ఇంపార్టెంట్.
స్టేజ్ దాకా పిలిచి మాకు సత్కరించి మాకు గౌరవించారు. మరి మీరు మీ పిల్లలు ఏ స్థితిలో ఉన్నా మంచిగా ఉండాలా, మీకు భగవంతుడు మంచిగా ఆశీర్వదించాలా, మీరు ఉన్నత స్థితికి చేరుకోవాలా, మీ పిల్లలు కూడా బాగా పై చదువులు చదివి బాగా ఉద్యోగస్తులు మంచి గౌరవాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఇచ్చిన అవకాశానికి మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీ మదిలో, మీ గుండెల్లో, మీ మనసులో మేము దాగి ఉన్నాము. కాబట్టి జబ్ తక్ సూరజ్ చాంద్ रहेगा, గురు శిష్య కా పరంపర సదా रहेगा. ఇక గురు గురించి ఎన్నెన్నో ఉన్నాయి. अध्यापक एक मोम की तरह जो खुद जलकर दूसरों को प्रकाशमय रा, रास्ता दिखाते हैं। క్రొవ్వొత్తి దీపం ఇది నడమ. ఇది మన ఉపాధ్యాయ వృత్తి పట్ల చాలా గౌరవం ఉంది. అయితే నేను అరవై రెండులో హెచ్ఎస్సి పాస్ అయినా, తక్కువ చదివినా, కానీ కష్టపడి ఎక్కువ చెప్పిన. ఇప్పుడు ఎక్కువ చదివినరు, తక్కువ చెప్తున్నారు. ఇది సరిదిద్దుకోవాలి. అప్పుడు మ్యాథ్స్ చెప్పేవాడిని, మాకు కొన్ని వచ్చేవి కావు. మేము క్లాసులో డుమ్మ కొట్టినా ఆ రోజు చెప్పింది వట్టిదే. అయితే ఎల్లారెడ్డికి పోయి అక్కడ ఒక త్రీ ఆథర్స్ అని ఒక మ్యాథ్స్ టీచర్ ఉండే, ఆయన దగ్గర నేర్చుకొని వచ్చి మన పిల్లలకు చెప్తుంటే అంత ఓపిక ఇప్పుడు ఉపాధ్యాయులకు ఉన్నదా అని ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మన ప్రధానమంత్రి ఏది మాజీ మన్మోహన్ సింగ్ ప్రతి తరగతి గది తరగతి గదిలో ఒక మేధావి ఉన్నాడు, ఒక పండితుడు ఉన్నాడు, ఒక ఉపాధ్యాయుడు ఉన్నాడు, ఒక సైంటిస్ట్ ఉన్నాడు. కానీ వెతికి పట్టుకునే ఉపాధ్యాయుడు ఓపిక ఉన్నదా అన్నాడు. అది లేదు.
తప్పకుండా పోవాలా పోవాలా ఇక్కడికి అని చాలామంది అందరు కలుస్తారు. అప్పటి మిత్రులు కానీ విద్యార్థులు మా ఉపాధ్యాయులు అందరూ కూడా కలుస్తారు, కలుసుకుందామని చెప్పి అంత దూరంకి వెళ్ళి కూడా రావడము జరిగింది. అయినా దూరం ఉన్నా కానీ చాలా సంతోషం అనిపిస్తుంది ఇంతమందిని చూడనందుకు. ఇరవై ఐదు సంవత్సరాల ముందంటే కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఇక్కడ ఇక నేను ఇక్కడ నైంటీ వన్లో కంగ్టికి వచ్చాను నేను ఉద్యోగరీత్యా. అప్పుడు మొత్తం ఫ్యామిలీతోటి పిల్లలు ఫ్యామిలీతో ఇక్కడనే సిద్ధేశ్వర మఠంలో ఉండేవాడిని. అప్పుడు నా పేరు తెలియకపోతున్నారు చాలామందికి. ఏమైనా వారంటే ముగ్గురు పిల్లల సార్ అందరు అందరు. అప్పుడు నాకు ముగ్గురు కొడుకులు ఉండేప్పుడు, చిన్న పిల్లలు ఉండేప్పుడు అప్పుడు నా ముగ్గురు పిల్లల సార్ అని చెప్పి అంటే చాలామంది తెలుసు అప్పటికి అందరికీ. ఆ విధంగా పరిచయాలు అయిన జా ఇక్కడ ఒక ఎనిమిది సంవత్సరాలు ఇక్కడ పనిచేయడం జరిగింది. ఇక్కడికి ఎస్జిటిగా రావడం జరిగింది. ఇక్కడి నుంచి మళ్ళీ స్కూల్ అసిస్టెంట్, చివరికి ఉద్యోగంలో ఉపాధ్యాయులు చేరినందుకు ఆ కోరిక ఏముంటుందంటే గర్ల్స్ హెడ్ మాస్టర్ కావాలని కోరుకుంటుంది. ఆ కోరిక కూడా July two thousand twenty three నాడు నేను గర్ల్స్ హెడ్ మాస్టర్గా ప్రమోషన్ పొంది July two thousand twenty four నాడు రిటైర్మెంట్ అయ్యాను. ఇప్పటికి పదహారు ఏళ్ళు అవుతుంది ఉద్యోగరీత్యా రిటైర్మెంట్ అయ్యి. ఇప్పుడు నాకు ముగ్గురు అబ్బాయిలు, అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వాళ్ళకి అందరి పిల్లలు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఎలాంటి బాధ లేదు, ఇప్పుడు చాలా ఆనందంగానే ఉంటున్నాము. కాకుంటే ఒక్కటి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక విషయం జరిగింది. బైక్ యాక్సిడెంట్ అయింది నాకు. Three years back bike accident.
ఇక్కడ ఒక ఉద్యోగి వచ్చిందంటే వాళ్ళని ఎంత గౌరవించే వాళ్ళంటే చెప్పలేనంత గౌరవించే వాళ్ళు నిజంగా అంటే కూడా. ఇక్కడ వచ్చిన తర్వాతనే మాకు తెలిసింది.
పోయేటప్పుడు అంతే బాధపడేవారు, వచ్చేటప్పుడు అంతే బాధపడేవారు. అంటే ఇందులో ఏదో మహత్యం ఉన్నదన్నట్టే అనిపించింది అనమాట నిజంగా అంటే కూడా. మేము అప్పటికి వచ్చినప్పటికీ రవాణా సౌకర్యాలు కూడా సక్రమంగా లేవు ఇక్కడికి. కరెక్ట్ నారాయణఖేడ్లో ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు దిగితే ఎక్కితే ఇలా పది గంటలకు పది గంటల ఓ పది నిమిషాల ముందు వెనుక తొమ్మిదిన్నర తర్వాత వచ్చేవాళ్ళం అనమాట. చాలా ప్రయాసపడుకుంటూ ఎన్ని స్టేజీలు అంటే ఆ డ్రైవరు చేయి ఆపితే బస్సు ఆపుతాడు, అటువంటి పరిస్థితి. పోయేటప్పుడు కూడా అంతే, నాలుగున్నర బస్సు దాటిపోయిందనుకో మళ్ళీ ఆరున్నర దాకా ఇక్కడ పడిగాపులు కాలవలసింది అసలు ముఖ్యంగా అంటే కూడా. ఇంకో విషయం ఏంటిదంటే ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రత్యేకత twenty six January fifteenth August అయితే నేను నిజంగా నా జన్మ లోపల మర్చిపోలేను. ఎంత పండుగ చేసుకుంటారంటే ఎక్కడెక్కడ చూశాను నేను, అది ఒక నామినల్గా చేస్తారు. ఇక్కడ మంగళారతులు ఇవ్వడం ఏంటిది, తెల్లవారిన దాకా పిల్లలు వచ్చి ముగ్గులు పెట్టడం ఏంది, కల్లాపి చల్లడం ఏంది. నేను అంజయ్య సార్ కన్నా నేను ప్రొద్దున లేచి వస్తా అంటే, ఏం సార్ పిల్లలందరూ ఈయనే ఉంటారు, మనం అక్కడ ఉంటే ఎట్లా ఉంటుంది అని అంటే తెల్లని దాకా వచ్చి రాత్రి వచ్చి పడుకున్నాం మేము. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ ఒక రెండు మూడు సంవత్సరాల దాకా అయితే అక్కడనే ఈయనే ఇక్కడ మన మన హై స్కూల్లోనే పడుకున్నాం మేము అనమాట. అయితే నేను వచ్చినప్పుడు ఆల్రెడీ అంజయ్య సార్ ఉన్నాడు బయోసైన్స్. మరి నా అదృష్టం అనుకుంటాను, నన్ను ఇక్కడ పోస్ట్ లేకుండా ఇక్కడ బయోసైన్స్గా నన్ను అడాప్ట్ చేశారు.
పాఠం కోసం మీరు ఎదురు చూసిండ్రు, కానీ ఈరోజు అందరు సార్లు ఉన్నారు, అన్ని ల్యాబ్లు ఉన్నాయి, అన్ని వసతులు ఉన్నాయి, కానీ పిల్లలు పాఠాలు వినే పరిస్థితుల లోపల లేరు. చాలా మారిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఆలోచిస్తే ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత గుర్తులు గురువులను గుర్తుపెట్టుకొని ఒక నాకు తెలిసి పది సంవత్సరాల నుంచి జరుగుతున్న మీ ప్రయత్నం ఇది. ఒక పది సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రయత్నం వదిలిపెట్టలే ఎవరు కూడా. ఆ గ్రూప్లో నేనున్న డిస్కషన్ చేసుకుంటున్న అమ్మాయిలు కావచ్చు, మీరు కావచ్చు, కలవాలి కలవాలి అనే మీ బలమైన కోరిక ఎందుకు పుట్టిందో తెలియదు. కానీ ఈరోజు ఒక తరగతి గదిలో పదవ తరగతి దాటి బయటికి వెళ్ళిపోయిన తర్వాత విద్యార్థి తిరిగి గురువు ముఖం చూసే పరిస్థితి లేని సందర్భంలో ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత పాత గురువులను ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళను కూడా పిలిచి సన్మానించే మీ పెద్ద మనసుకు నిజంగా కూడా ఇంత ముత్యాల్లాంటి పిల్లలు బహుశా నాకైతే ఏడ కూడా దొరకరు. ఇక కంగ్టిలో సార్ చెప్పిండు, శ్రీనివాస్ సార్ అన్నాడు, ఇంతటి ఆత్మీయత ఇంత అభిమానం ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు లేరు, పాఠం వినే పరిస్థితుల్లో లేరు. నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు గర్ల్స్ కావచ్చు, బాయ్స్ కావచ్చు, నా దెబ్బ తినని వాళ్ళు బహుశా ఉన్నారో లేదో నాకైతే తెలియదు. తప్పించుకుంటే ఎవరో ఒకరు ఇద్దరు తప్పించుకున్నారు కావచ్చు, కానీ అంతగానం కొట్టినని కూడా మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలు పిలిచి చెప్పించుకోవడం అంటే ఇది ఇంకా గొప్ప విషయం. ఇది అంటే అది అది మన సంస్కృతి యొక్క గొప్పతనం, ఉపాధ్యాయులను గౌరవించే విధానం కావచ్చు. కానీ పరిస్థితులు రోజులు అన్నీ కూడా మారిపోయినాయి. మీలాగా విద్యార్థులు దొరికితే ఏదైనా చేయవచ్చు. ఇవాళ చేతిలో కట్టే కాదు కదా, తరగతి గదిలో పిల్లవాడిని మాట్లాడే పరిస్థితి కూడా ఉపాధ్యాయులకు లేని విచిత్రమైనటువంటి వాతావరణం వచ్చేసింది. అందుకే నాగనాథ్ సార్ చాలా చక్కగా చెప్పిండు, ఈ వారసత్వం అనేది కొనసాగాలే, గురువులను గౌరవించే విధానం వారితో అంటే వారున్నప్పుడు ఇట్ల పరిస్థితి ఉంది, మా పరిస్థితి ఇట్లుంది, రేపటి పరిస్థితి ఏంటి తలుచుకుంటేనే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. భూములు సార్ కావచ్చు, మేమందరం ఇప్పుడు ప్రస్తుతం కూడా పాఠం చెప్తున్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు వీళ్ళు గమనిస్తూ ఉంటారు.
మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. పొద్దు వాలుతుంది నా కమ్మలాలనేది, వెన్నెల రాత్రిలో నా గోరు ముద్దలేవి. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మ. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. ఈ లేత గుండెలోన తీరని బాధలు నింపావు, చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపావు. తిరిగి రాని తీరాలకెళ్ళి నన్నొంటరి చేశావు, బతుకుల బాధలు నింపావు. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మ. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా, కన్న తండ్రి అయినా ఎదలో పాలు ఇవ్వగలడా. నీవు లేని ఈ జన్మ నాకు ఇక నరకమే ఓ తల్లి. రాత రాసిన బ్రహ్మదేవుడు పాపపు వాడమ్మ.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టినను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా, నా తల్లి లాలనకు దూరమా. పొద్దు వాలుతుంది నా కమ్మలాలనేది, వెన్నెల రాత్రిలో నా గోరు ముద్దలేవి. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మ. ఓ తల్లి నీ జోల పాట లేక కంటికి కునుకే రాదమ్మ. ఇది పాట.